నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యంగా జలవనరుల శాఖకి ఇప్పుడు ఒక పెద్ద తలనొప్పి వచ్చి పడింది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, జండూ బాములు లాంటివి ఎన్ని రాసినా సరే ఆ తలనొప్పి అయితే తీరట్లేదు. ఒకటి కాదు, రెండు కాదు, గత 5 రోజుల నుంచి ఆ తలనొప్పి తీర్చుకోవడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నా సరే అబ్బే ఫలితం కనపడితేనే కదా. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది ఆ తలనొప్పి ఏంటో. ఎస్, ప్రకాశం బ్యారేజ్లో చిక్కుకున్నటువంటి ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసే ప్రక్రియ ఒక పట్టాన తేలట్లేదు. Plan A, plan B, plan C, plan D అన్నట్టుగా ఎన్ని రకాల ప్లాన్స్ పెట్టుకున్నా సరే 1 by 1, 1 by 1, 1 by 1 అన్నట్టుగా ఒకదాని తర్వాత ఒకటి అమలు పరుస్తున్నా సరే ఎందుకో ఆ ప్రయత్నం అనేది ముందుకు సాగట్లేదు. అయితే నిన్న సాయంత్రం నుంచి ఈరోజు వరకు ఎక్కడో ఒక చిన్న ఆశ, ఈసారిదైనా సరే ఫలిస్తుందేమో అని చెప్పేసి. ఎస్, సో ఇప్పటి వరకు ఏం చేశారు, ఈసారిదైనా ఫలిస్తుందనేటటువంటి ఆశ ఎందుకు కలుగుతోంది, ఈ విషయం ఎందుకు తలనొప్పిగా మారుతోంది అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను, సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. ఫస్ట్ అసలు ఈరోజు ఏం చేయబోతున్నారో చెప్పే ప్రయత్నం చేస్తే కథ మొత్తం పూర్తిగా అర్థమైపోతుంది. అన్ని ప్రయత్నాలు ఫెయిల్ అయిపోయాయి, దాదాపుగా ఫెయిల్ అయిపోయాయి అనుకున్న తర్వాత లాస్ట్ ప్రయత్నంగా కాకినాడ నుంచి అబ్బుల్ టీమును రప్పించారు. వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నం ఏంటయ్యా అంటే, ఇప్పుడు ఈ పడవలు ఉన్నాయి కదా, ఈ పడవల్ని ఒక తాడు కట్టేసి 1 by 1 ఒక తాడు కట్టేసి లేదా గొలుసులతో కట్టేసి వాటన్నిటిని అంతకు మించిన రెట్టింపు శక్తితోటి మిగిలిన పడవల ద్వారా బయటికి లాగేటటువంటి ప్రయత్నం. సో క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. ఆల్రెడీ పడవలు అక్కడ ఉండిపోయాయి, కొన్ని మునిగిపోయాయి, కొన్ని తేలుతూ ఉన్నాయి. మొత్తానికి 3 పడవలు అక్కడ ఉన్నాయి. వీటికి తాళ్ళు కట్టి గొలుసులు కట్టి కొన్ని పడవల ద్వారా, అంటే దాదాపు ఒక 3-4 పడవలు, అవసరమైతే ఒక 10 పడవల ద్వారా వాటిని రెట్టింపు వేగంతో శక్తితోటి అలా లాక్కెళ్ళిపోవటం. ఆ దగ్గరలో ఉన్నటువంటి VIP ghat దగ్గరికి పూర్తి స్థాయిలో అలా చైన్లతోటి తాళ్లతోటి పడవల ద్వారా ఈ మునిగిపోయినటువంటి పడవల్ని లాక్కుంటూ వెళ్ళిపోయి ఆ తీరానికి చేర్చడం. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ అన్నమాట. ఈ ప్రయత్నం ముందే చేయొచ్చుగా అంటే ముందు చేయడానికి ఆస్కారం అవకాశం లేదు. ఎందుకంటే రోజు రోజుకి ఫ్లో తగ్గిపోతుంది, వాటర్ ఫ్లో తగ్గిపోతుంది కాబట్టి అక్కడ నీటి మట్టం పడిపోతుంది కాబట్టి ఇప్పుడు కొంత ఈ ప్రయత్నం చేయడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయట. సో ఈ పడవల్ని తాళ్లతోటి వేరే పడవల ద్వారా లాక్కొని తీసుకొని ఒడ్డుకు చేర్చడమే ఇప్పుడు మిగిలి ఉన్న టాస్క్ అన్నమాట.
ఇంతకుముందు కూడా చాలా ప్రయత్నాలు చేస్తారు. ఫస్ట్ చేసిన ప్రయత్నం ఏంటి? పెద్ద పెద్ద క్రెయిన్స్ ఒకేసారి ఒక 50 టన్నుల బరువు కూడా అవలేలగా బయట పెట్టగలిగేవి, లేదంటే కనీసం ఒక సుమారు ఒక 70-80 నుంచి 100 టన్నుల వరకు బయటికి తీయగలిగేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి క్రెయిన్స్ని తీసుకొచ్చారు. డే 1 అనుకుంది అదే, ఆ క్రెయిన్స్ తోటి కింద వీటికి తాళ్ళు కట్టేసి అలా తీసి ఇలా పెట్టేస్తాయి అని చెప్పేసి అనుకున్నారు. అయితే ఈ 3 పడవలు కావటం, ఒకదానికొకటి గొలుసులతో కట్టేసి ఉండటం, లోపల ఇసుక ఇదంతా ఉండటంతో అది సాధ్యం కాలేదు. వాటి బరువు రెట్టింపు అయిపోయింది, సాధ్యం కాలేదు. కనీసం ఒక్క ఇంచు కూడా ఆ క్రేన్లు కదపలేకపోయాయి. సో మొదటి టాస్క్ అనేది ఒక రోజు మొత్తం ప్రయత్నం చేసినా సాధ్యం కాకపోయేసరికల్లా ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి అనుకున్నారు. ఆ తర్వాత వీటిని ఒక్కొక్కటి తీయటం సాధ్యం కాదు, అట్ the same time ఇవన్నీ కలిపి ఉన్నాయి, అసలు క్రేన్లతో తీయటం అసలే సాధ్యం కాదు. కాబట్టి ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఇక వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేయాలనుకున్నారు. వైజాగ్ నుంచి స్కూబా డ్రైవింగ్ బృందాన్ని కూడా తీసుకొచ్చారు. వాళ్ళు లోపలికి వెళ్ళటం, లోపల దాదాపు 12 అడుగుల లోతులోకి లోపలికి వెళ్ళిపోవటం, వాళ్ళకి ఇచ్చినటువంటి గ్యాస్ కట్టర్లతోటి ఆ పడవల్ని కట్ చేసి ముక్కలు చేసే ప్రయత్నం చేశారు. అయితే అది కూడా పూర్తిగా సక్సెస్ కాలేదు. ఎంత కష్టపడ్డా సరే ఒక మనిషి ఒక గంటకు మించి లోపల ఉండలేనటువంటి పరిస్థితి. వీళ్ళు కట్ చేస్తున్నా సరే పెద్దగా పురోగతి అయితే కనిపించట్లేదు. కొద్దిపాటి మందం కట్ చేయాలన్నా సరే చాలా ఎక్కువ టైం పడుతుందట. ఎందుకంటే మూడు లేయర్లలో ఆ యొక్క పడవ నిర్మాణం జరిగిపోయింది. చాలా గట్టిగా, చాలా స్ట్రాంగ్ అయినటువంటి ఇనుప మెటీరియల్ తోటి ఈ పడవల నిర్మాణం చేస్తారు. లోపల కూడా దాదాపు 3 లేయర్ల వరకు ఉన్నాయట. ఒక లేయర్ కట్ చేయడానికే బ్రహ్మప్రళయం లాగా మారిపోయిన పరిస్థితి. పైగా ఎక్కువసేపు లోపల ఉండలేరు. లోతుగా వెళ్ళి కట్ చేయాలంటే ఇంకొంచెం సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఎంత కట్ చేసినా సరే ఇంకా ఎంతో మిగులుంటుంది. ఈ లెక్కన ఎన్నాళ్ళకి కట్ చేయాలి, ఏ రకంగా తీయాలనేది తలకు మించిన భారంగా మారిపోయిన పరిస్థితి. దాదాపు ఒక పడవను దాదాపు 70% 80% కట్ చేయగలిగారు కానివ్వండి, అది సరిపోలా. అంటే రెండుగా పడవను విడగొట్టాలన్నా సరే సరిపోలా. 3 లేయర్లో నిర్మాణం జరిగిపోయిందంటే బాగా స్ట్రాంగ్ అయిన మెటీరియల్ అని అయ్యేసరికల్లా అది కూడా ఆ ప్రయత్నం కూడా ఫలించలేదు. ఆ తర్వాత గ్యాస్ బెలూన్లు అని చెప్పేసి, ఎయిర్ బెలూన్లు అని చెప్పేసి వీటి ద్వారా వాటిని బయటకు తీసే ప్రయత్నం ఏదో చేశారు. అది కూడా సాధ్యం కాలేదు. ఇక ఫైనల్గా అబ్బులు టీమును తీసుకొచ్చి లాస్ట్ అండ్ ఫైనల్ టాస్క్ అన్నట్టుగా రంగంలోకి దిగారు. సో ఇప్పుడు ఆ ఎయిర్ బెలూన్ల ప్రక్రియ పూర్తయిపోయింది, అది కూడా సాధ్యం కాలేదు. కటింగ్ ప్రక్రియ సాధ్యం కాలేదు, క్రేన్లతో తీసేటటువంటి ప్రక్రియ సాధ్యం కాకపోయేసరికల్లా ఇక నాలుగో ప్లాన్గా ఏకంగా వాటికి రంధ్రాలు పెట్టి, వాటికి తాళ్ళు కట్టి, గొలుసులు కట్టి, వాటి ద్వారా మిగిలిన పడవలతోటి వీటినన్నింటినీ లాక్కెళ్ళేటటువంటి ప్రయత్నం. ఒక 10 పడవలో, 8 పడవలో, 10 పడవలో ముందుంటాయి.
వీటికి ఎలాగో తాళ్ళు కడతారు. ఆ పడవల ద్వారా వీటన్నిటిని లాక్కొని ఒడ్డుకు చేర్చాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా, ఎందుకంటే ప్రవాహ వేగం తగ్గిపోయింది, నీళ్లు కూడా నీటి శాతం కూడా చాలా వరకు తగ్గిపోయింది కాబట్టి ఇక ఇది సక్సెస్ అవుతుందేమో అనేటటువంటి భావనలు అయితే ఉన్నారు. ఇక విస్తుగొలిపేటటువంటి వాస్తవాలు ఇందుట్లో ఏం తెలుస్తున్నాయంటే, ఈ పడవల ద్వారా పెద్ద ఎత్తున దందా చేశారు వీళ్ళని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. ఆ పడవల నిర్మాణం కానివ్వండి, ఒక్కొక్క పడవ ద్వారా దాదాపుగా 15 లారీలకు సరిపోయేటటువంటి ఇసుకను ఒకేసారి తీసుకురావచ్చట. మరి అంత పెద్ద ఎత్తున వీళ్ళు ఆ పడవలను తయారు చేశారు. నదీ గర్భంలోకి వెళ్ళి అక్కడికి మోటార్ ద్వారా ఇసుక మొత్తం తోడేసి ఈ పడవల్లోకి ఒడ్డుకు చేర్చేసి దాన్ని మొత్తాన్ని లారీల్లోకి డంప్ చేసేవాళ్ళట. సో ఒక్కసారి ఒక పడవ ఒక ట్రిప్ వేసింది అంటే 15 లారీలకు సరిపోయేటటువంటి ఇసుక వచ్చేదట. ఆ రకంగా వాళ్ళు దందా చేశారు. అంటే ఎన్ని లక్షల రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు, వీటి వేటికి అనుమతులు లేవు. అడ్డగోలుగా అక్రమంగా ఈ యొక్క దందా యథేచ్ఛగా కొనసాగించారు. స్టిల్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంతకాలం పాటు సాగినట్టుగా తెలుస్తోంది. సో ఫైనల్గా మరి కుట్ర అనేటటువంటి కోణం వెలుగులోకి వచ్చిన తర్వాత ఎస్ వాటినే ఉపయోగించుకొని ఈ కుట్ర కోణంలోకి భాగస్వాములైనట్టుగా కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే కొంతమందిని విచారించారు, మరి కొంతమందిని విచారించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఈ పడవల వెనుకున్నటువంటి కుట్ర తేలాలి అంటే లోతుగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అట్ the same time ఈ కుట్ర తేల్చడంతో పాటుగా ఈ పడవల ద్వారా ఎంత పెద్ద మొత్తంలో ఇసుక దందా చేశారు, ఎన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, ప్రకృతి వనరులను దోచుకుని ప్రజాధనాన్ని కూడా సొంతం చేసుకున్నారనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఈ రకంగా ఇసుక సరఫరా చేస్తున్నారంటే మామూలు రేట్లు అయితే ఉండవు, మాడు పగిలేటటువంటి హై రేట్లే ఉంటాయి. అంతే కదా. నదిలోకి వెళ్ళి మోటార్ల ద్వారా ఇసుక తోడేసి పడవలో నింపుకొని వాటిని ఒడ్డుకు తీసుకొచ్చి అక్కడి నుంచి వేరే లారీల్లో డంప్ చేస్తున్నారంటే మామూలు ఖర్చులు ఏవైతే తీసుకోరు, ఒక రేంజ్లో ఖర్చులు అయితే వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తారు. ఎందుకంటే ముఖ్యంగా వరదల సమయంలో వర్షాలు ఎక్కువ ఉండి నదిలో ఎక్కువగా నీళ్ళు వచ్చినప్పుడు ఇసుక తాగటం అనేది కొంచెం కష్టం. అలాంటి సందర్భాల్లో కూడా క్యాష్ చేసుకోవటం, మామూలు టైంలో ఇసుకిస్తే మామూలు ధరలే ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో కూడా దొరకని సందర్భంలో కూడా ఇసుకిస్తున్నారంటే మరి రేట్లు ఏ రేంజ్లో ఉంటాయో, ఏ రకంగా వసూలు చేస్తారో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇటు పడవల వెనుకున్నటువంటి కుట్ర, దాంతోపాటుగా ఇసుక దందాకు సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని కూపీలాగి కఠినమైనటువంటి శిక్షలు విధించాల్సిన ఆస్కారం అవకాశం అయితే ఎంతో ఉంది. దాంతోపాటుగా మరి లాస్ట్ అండ్ ఫైనల్ ప్రయత్నంగా మొత్తాన్ని తాళ్ల ద్వారా ఆ పడవల్ని కట్టి వేరే పడవల ద్వారా ఒడ్డుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కాకినాడ టీం దాదాపు 24 మంది వచ్చారట. వాళ్ళందరూ సఫలం కావాలని అయితే మనం కోరుకుందాం. బ్యారేజ్కి ఎలాంటి ప్రమాదం లేకుండా తొందరగా ఆ పడవల్ని బయటికి తీయాలని అయితే మనం కోరుకుందాం.